నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కష్టపడి పనిచేసే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే తగిన ఫలితం అయితే ఉండడం లేదు. ఎవరైతే నమ్మక ద్రోహం మరియు మోసాలకు పాల్పడుతూ ఉన్నారో అటువంటి ప్రవాసులకు కానీ కువైటీ పౌరులకు కానీ మంచి లాభం అయితే వస్తూ ఉంది. వాళ్ళైతే బాగా సంపాదిస్తూ ఉన్నారు. కానీ ఇలా నిజాయితీగా కష్టపడి పనిచేస్తూ ఉన్న ప్రవాసులు అక్కడే నిలిచిపోతూ ఉన్నారు. ఏ రోజైనా సరే పాపం పండకుండా పోదు. వివరాల్లోకి వెళితే నమ్మక ద్రోహం కేసులో ఒక కువైటీ పౌరుడు సమర్పించిన వీడియో సాక్ష్యాలను పరిగణలోకి తీసుకొని పదహైదు వేల దినార్లు తీసుకున్న ఒక ప్రవాసుడిని పోలీసులు అరెస్టు చేశారు. ముందుగా అతను ఒక కువైటీ పౌరుడు ఒక ప్రవాసుడికైతే పదహైదు వేల దినార్లు డబ్బు ఇవ్వడం జరిగింది. అతను తన యొక్క దేశం నుంచి లగ్జరీ కారును కువైట్కు డెలివరీ చేస్తానని చెప్పి, అలాగే మా యొక్క దేశంలో ఉన్న కారు డీలర్తో కూడా నేను మాట్లాడాను, అతను పదహైదు వేల దినారులు అడుగుతూ ఉన్నాడని చెప్పేసి ముందు డీల్ అయితే కుదుర్చుకోవడం జరిగింది. అలాగే యొక్క ప్రవాసుడు కువైటీ పదహైదు వేల దినారులు తీసుకొని ఆ తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఎటువంటి సమాచారం అయితే ఆ యొక్క కువైటీ పౌరుడికి అందించలేదు. దీంతో ఆ యొక్క కువైటీ పౌరుడు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయగా ప్రవాసుని పిలిపించారు. ప్రవాసుడు కువైట్ పోలీస్ స్టేషన్ కు వచ్చిన తర్వాత నేను అతని దగ్గర ఒక్క మియా ఫిల్స్ కూడా తీసుకోలేదని చెప్పేసి తన పైన తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నాడని చెప్పి ఆ యొక్క ప్రవాసుడు తెలిపాడు. కానీ కువైటీ పౌరుడు వీడియో సాక్ష్యంగా ఇవ్వడంతో అయితే నేరాన్ని అంగీకరించడం జరిగింది. నేను మా దేశంలో ఉన్న డీలర్ చేతికి ఆ యొక్క డబ్బు అందించానని చెప్పి అతను నన్ను మోసం చేశాడని చెప్పి ఆ యొక్క ప్రవాసుడు తెలిపాడు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.